ఆ అమ్మాయికి అక్కడ ఇవ్వండి, వాళ్ళిద్దరికి లాస్ట్ వాళ్ళకి అక్కడ ఉన్నారు.
Good afternoon, sir.
ఎక్కడమ్మా?
నమస్తే సార్.
చెప్పమ్మా, చెప్పమ్మా, మాట్లాడమ్మా. లాస్ట్లో మాట్లాడమ్మా. నువ్వు మాట్లాడేసి నువ్వే అమ్మా, నువ్వే, నువ్వు మాట్లాడే మళ్ళీ వీళ్ళు మాట్లాడతారు. వారు మాట్లాడాక మీరు మీరిద్దరు.
సభకు నమస్కారం. ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే కారణం మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. నేనేమి ఎక్కువ చేసి చెప్పటం లేదు. నేను 2012లో నేను బిఎడ్ కంప్లీట్ చేసినప్పుడు అప్పుడు మాకు విక్రమ్ సింహపురి యూనివర్సిటీలో రిజల్ట్ రాలేదని డిఎస్సి రాయడానికి అవకాశం ఇవ్వలేదు. అప్పటికి నాకు 36 ఇయర్స్, ఒకే ఒక్క ఛాన్స్ ఉంది. అప్పుడు అదే ఫస్ట్ బిఎడ్ కంప్లీట్ చేయడం, ఒక్క ఛాన్సే ఉంది, ఒక్క ఛాన్సే ఉంది. ఈ నెక్స్ట్ ఛాన్స్ ఇవ్వకపోతే నేను జీవితంలో టీచర్ని అవ్వలేను అనుకున్నాను. సార్ 36 నుంచి 38 ఇయర్స్కి దాన్ని ఏజ్ని పెంచడం వల్ల నేను డిఎస్సి రాశాను. సార్ దగ్గర నేను చిత్తూరు జిల్లా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది నాకు. ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్లో గుంటూరు వచ్చాను. యాక్చువల్గా 2016 జూన్ 1న విజయవాడలో సార్ చేతుల మీదుగా లెటర్ తీసుకోవాల్సిన వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని. సో ఆ రోజు ప్రోగ్రామ్ చాలా హడావిడిగా జరిగిపోవడం వల్ల చిత్తూరు జిల్లాయే కదా సార్, నాకు ఖచ్చితంగా లెటర్ ఆయన చేతుల మీద నుంచి నేను తీసుకుందాం అనుకున్నాను. సో మిస్ అయిపోయింది ఆ రోజున. తర్వాత నాకు స్టేట్లో థర్డ్ ర్యాంకు, డిస్ట్రిక్ట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కదా, గ్రూప్స్ ఎందుకు రాయకూడదు, నువ్వు రాయకూడదు అని నన్ను క్వశ్చన్ చేశారు. సో నేను ఒకటే అనుకున్నాను, ఏంటంటే స్కూల్ ఎడ్యుకేషన్ స్ట్రాంగ్గా ఉండడం వల్ల 35 సంవత్సరాల తర్వాత నేను ఉద్యోగాన్ని సాధించగలిగాను. సో ఇదే స్కూల్ ఎడ్యుకేషన్ నేను ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ 1 ఆఫీసర్ అవడం కన్నా నా పిల్లలకి నేను ఇచ్చి వాళ్ళని కూడా ఎంతోమందిని గ్రూప్స్ ఆఫీసర్స్గా తయారు చేయాలనే ఉద్దేశంతో నేను ఈ ప్రొఫెషన్లో స్థిరపడదలుచుకున్నాను. అది నా ఎయిమ్. ఫస్ట్ నన్ను అందరూ క్వశ్చన్ చేసింది, నువ్వు ఎక్కడ చదువుకున్నావు చిన్నప్పుడు అని. సో ఈ క్వశ్చన్ నాలో చాలా మార్పు తీసుకొచ్చింది. నేను నా పిల్లలకి ఈ సంవత్సరం సోషల్ స్టడీస్ మా స్కూల్లో ముగ్గురు పిల్లలకి 100 out of 100 వచ్చాయి సార్. చాలా సంతోషం అనిపించింది. నా school first 591 marks. Government school పిల్లలు ప్రైవేట్ స్కూల్కి ఏ మాత్రం తీసిపోరనిపించింది. మీరు లాస్ట్లో పిల్లలకి ఇచ్చిన సహకారం మర్చిపోలేంది. రకరకాల మెటీరియల్స్ ద్వారా, ప్లాన్స్ ద్వారా మీరు చాలా కోఆపరేట్ చేశారు. కొత్త సిలబస్ ఎలా హ్యాండిల్ చేయాలని భయపడే స్థాయి నుంచి ఏదైనా మేము చెప్పగలమనే స్థాయికి మేము ఏదైనా చదవగలనే స్థాయికి పిల్లల్ని తీసుకొచ్చి 100 డేస్ ప్రోగ్రాం పెట్టిన మీకు నిజంగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. చాలా చాలా thanks sir. మీరు ఎడ్యుకేషన్ సిస్టమ్కి చాలా సహకరించారు. నా పేరు లక్ష్మీ ప్రసన్న, నేను జెడ్పిహెచ్ఎస్ పెదకాకాని గుంటూరు జిల్లాకు వచ్చాను. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇంటర్ డిస్ట్రిక్ట్లో వచ్చే వాళ్ళందరికీ మారుమూల ప్లేస్లు వస్తాయి, కానీ మీ పరిపాలన పారదర్శకంగా ఉండడం వల్ల టోటల్ ప్లేసెస్ అన్నీ చూపించడం, అలాగే మళ్ళీ టౌన్కి దగ్గరగా ఉండే ప్లేస్లో రావడం కూడా నా అదృష్టం. చాలా సంతోషం సార్. అదే.
ఇప్పుడే లక్ష్మీ ప్రసన్న గారు చెప్పింది మీరు చూస్తే ఒక సాటిస్ఫాక్షన్, ఒక టీచర్ ఆ ఉద్యోగం రావడానికి కూడా ట్రాన్స్పరెన్సీ కారణమైంది. ప్రత్యక్షంగా నేను చేసిన లాభం కంటే ఆ రోజు అవలంబించిన పాలసీ వల్ల ఆవిడ బెనిఫిషరీ అయింది. దానికి నేను గర్వపడుతున్నా. ఇప్పుడు ఆవిడకి పోస్టింగ్ కూడా రావడానికి కారణం ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా కౌన్సిలింగ్ విధానం తీసుకొచ్చాను. ఒకప్పుడు ట్రాన్స్ఫర్ టీచర్ చేయాలంటే జిల్లా పరిషత్ చైర్మన్ చేసేవాడు, ఆయన ఇంటికాడ పడిగాపులు కాసేవాళ్ళు. ఇప్పుడు పిల్లలకు బాగా చదువు చెప్తే కోరుకున్న ప్లేసే కాకుండా గౌరవప్రదంగా ఉద్యోగం ఉంటుందని నిరూపించింది ఈ ప్రభుత్వం. మిమ్మల్ని ప్రోత్సహిస్తామా. నేను మీ ఆ అమ్మాయిని చూసినప్పుడు నేను గర్వపడుతున్నా.
Thank you sir.
చాలామంది స్వార్థం కోసం ఆలోచిస్తారు, వాళ్ళ క్యారియర్ కోసం ఆలోచిస్తారు. ఉద్యోగం వచ్చిన తర్వాత వృత్తి యొక్క పవిత్రత గుర్తుపెట్టుకొని నా వల్ల బాగా చదువు చెప్తే కొన్ని లక్షల మందిని రాబోయే రోజుల్లో నేను తయారు చేయగలుగుతాను, గ్రూప్ 1, గ్రూప్ 2 IAS అనే ఉద్దేశంతో సోషల్ స్టడీస్ చూస్తున్నా. ఆ అమ్మాయి వన్ ఆఫ్ the best. ఇప్పుడు అందరినీ కూడా మెరిటోరియస్గా తయారు చేసింది. ప్రైవేట్ కంటే గవర్నమెంట్ తక్కువ కాదని నిరూపించింది. మనస్ఫూర్తిగా అభినందనలు. నేను రియల్గా I'm proud of her. గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ అభినందించండి, ప్రోత్సహించండి. ఇలాంటి ప్రోత్సాహాలు మనం చేయగలిగితే మనమే మోటివేటర్స్. ఒకటి సెల్ఫ్ మోటివేషన్, రెండోది సమాజం అప్రిషియేట్ చేస్తే ఇలాంటి వాళ్ళు ఇంకా ప్రోత్సాహంతో ముందుకు వస్తారు. గర్వపడుతున్నానమ్మా.
Thank you sir.
Chittoor జిల్లా అన్నావు, చాలా సంతోషం.
Chittoor జిల్లా sir, Tiruchanur first posting sir. అక్కడ కూడా తిరుపతిలోనే ఫస్ట్ పోస్టింగ్ తీసుకున్నాను సార్.
ఓకే, గుడ్ అమ్మా, wish all the best.
అలా తర్వాత ఒక్క మాట సార్, నా పేరు కల్లూరి నాగ వెంకట సత్య సూర్య లక్ష్మీ ప్రసన్న.
Congrats.
అందరూ నవ్వేవాళ్ళు, నీకెందుకంత పెద్ద పేరు పెట్టారు అని. నేను మా అమ్మగారికి నాన్నగారికి 13 ఇయర్స్ పిల్లలు పుట్టకపోతే పుట్టానంట. అయితే 35 ఇయర్స్ వచ్చినా కూడా ఏం సాధించలేదు, ఈ పుట్టుకకు ఉపయోగం ఏమిటి అన్నప్పుడు చాలా బాధ అనిపించింది. ఈ ఉద్యోగం చేసి ఈరోజు ఇలా మైక్ పట్టుకుని నేను మీతో మాట్లాడుతుంటే చాలా గర్వంగా ఉంది సార్. నేను జీవితంలో సాధించాలనుకున్నవన్నీ సాధించాను. ఫ్యూచర్లో ఇంకా కావాల్సినవన్నీ కూడా నేను సాధిస్తాను. చాలా ఎమోషనల్గా ఉంది. Thank you sir, thank you so much.
Thank you మా, very nice of you. అవకాశాలు కల్పించే బాధ్యత నాది. లక్ష్మీ ప్రసన్న మారిగా అందరూ అవకాశాలు అందిపుచ్చుకోగలిగితే ఆకాశమే హద్దుగా ఉంటుంది. ఆ మెసేజ్ రాష్ట్రంలో అందరికీ నేను ఇస్తున్న, దయచేసి ఆలోచించుకోవాల్సి కోరుతూ లాస్ట్లో ఒకరిద్దరు మాట్లాడించాను, వాళ్ళిద్దరిని ఇక్కడ మైక్ అప్పటి నుంచి చేయి పైకెత్తా ఉంది, ఆవిడకి ఇవ్వండి. ఇక్కడ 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 రామ్మ.
Namaste, sir. I am Dr. Sumitra, working as a lecturer in Government Degree College for Girls, Kanchikacherla. ముందుగా ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. నేను కూడా first inspirer from you, sir. నేను 97లో పద్మావతి యూనివర్సిటీ స్టూడెంట్గా ఎంఏ ఇంగ్లీష్ చేశాను. That was the time మీరు ఫస్ట్ టైం సీఎంగా ఎలక్ట్ అయినప్పుడు ఎస్వి యూనివర్సిటీకి మిమ్మల్ని ఫెలిసిటేట్ చేస్తుంటే మేమందరం వచ్చాం సార్. అందులో నేను ఒక చిన్న అణువుని. అప్పుడు ఎలాంటి ఉత్తేజం ఉందో అదే ఉత్తేజాన్ని ఇప్పుడు కూడా చూస్తున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, నేను ఆ యూనివర్సిటీలో చిన్నప్పటి నుంచి I have some visual problem. వాటన్నిటినీ దాటటానికి మీలాంటి వ్యక్తుల ఇన్స్పిరేషన్తోనే I did my PG and I completed my PhD. Now I'm a assistant professor. ఈ కంచికచెర్ల కాలేజ్ గర్ల్స్లో నేను వర్క్ చేస్తున్నప్పుడు డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్తో ఎక్కువగా నేను గమనించిన విషయం ఏంటంటే పాలసీ ఫర్ హెల్త్ సార్. ఎక్కువ డిగ్రీ స్థాయికి వచ్చినా కానీ ఆ పిల్లలు హాస్టల్లో ఉంటారు. నేను కూడా వాళ్ళతోనే ఉంటుంటాను వారానికి 5 డేస్. హెల్త్ ఇష్యూస్ గమనించాను సార్. మిమ్మల్ని నేను కోరేది ఒక్కటే, మీరు మనం పిల్లల్ని ప్రమోట్ చేస్తున్నాము కదా, ఇంకో పరంగా policy for health, population policy for health అనేది మీరేం తేగలుగుతారు? అది ముఖ్యంగా మనం పిల్లలతో పాటు హెల్దీ చిల్డ్రన్ని పెంచాల్సిన అవసరం కూడా మనకుందని నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం, మనం చిన్నప్పటి నుంచి కొన్ని స్లోగన్స్తో పెరిగాము. చిన్న కుటుంబం చింతలేని కుటుంబం, అది ఇప్పటికీ నా చెవుల్లో మారుమోగుతుంది. దాన్ని మార్చేసి పెద్ద కుటుంబం ప్రేమ గల కుటుంబం, ఉమ్మడి కుటుంబం ఉన్నతమైన కుటుంబం అనే భావన అనే స్లోగన్స్ మనం పాపులరైజ్ చేయాలి.
అని కోరుకుంటున్నాను sir. Thank you so much for giving me the.
Thank you. me పేరేంటమ్మా?
I'm Sumitra.
Sumitra. Thank you Sumitra గారు.
Sumitra.
మీరు విన్నారు
Thank you.
వారి యొక్క సక్సెస్ స్టోరీ. ఓసారి డిసడ్వాంటేజెస్ ఉంటాయి. డిసడ్వాంటేజ్ పైన ఫైట్ చేసి అడ్వాంటేజ్గా మార్చుకొని సమాజ హితం కోసం పనిచేస్తున్న వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి అభినందించాలి. ఏది ఇంపాసిబుల్ కాదు, ఏది అయినా పాసిబులే.
ఫోటో తీయించుకోవచ్చా?
రమ్మ, ఏదైనా పాసిబులే. వారు ఆ విషయాన్ని మనకు నిరూపించారు. వారిని అభినందిస్తూ ఈరోజు మీరు చెప్పిన దానిపైన మీరు అందరం కూడా విన్నాం. మీ సమస్యలన్నీ చూడు, గైడ్ చేయి, సమస్యలన్నీ కూడా చూశారు. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది, ఇది ప్రారంభం మాత్రం, ఇంకా దీన్ని మనం లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరందరూ కూడా చాలామంది మాట్లాడాలనుకుంటున్నారు. నాకేం అబ్జెక్షన్ లేదు, కానీ 2 గంటలు అయిపోయింది, భోజనం కూడా చేయలేదు. మిమ్మల్ని డిలే చేయడం కూడా కరెక్ట్ కాదు. దానికోసం మీరు ఏదైనా ఉంటే ఒక 5 నిమిషాలు, ఓకే, 5-10 మినిట్స్ వరకు మాట్లాడు.
Thank you sir. నా స్టూడెంట్ ఇక్కడ ఉంది సార్, తనే నన్ను పైకి గైడ్ చేసింది.
We'll be taking one
ఎక్కడ మీ పేరమ్మా?
Gousia అనే ఒక Police నా స్టూడెంట్ సార్, గౌసియా
last question.
గౌస్య, మీరు స్టూడెంట్ ఉన్నారా?
నా స్టూడెంట్. ఎస్, నేను చెప్పిన లెసన్స్ వల్ల ఇన్స్పైర్ అయిందట సార్.
ఇక్కడ పిలుస్తాను. ఎక్కడ ఉన్నారా? ఇక్కడ ఇట్రామ్మా, ప్లీజ్ కమ్, వస్తా.
ఈరోజు వస్తుందని అనుకోలేదు sir. No, I completed my PhD. I'm assistant professor in English. So happy, sir.
Okay, after this we'll be taking one last question.
చూస్తే డిజబిలిటీని ఎబిలిటీ కింద మార్చుకొని ఆవిడ ఇచ్చిన లెక్చర్స్ కానీ అవన్నీ చూసి వాళ్ళ స్టూడెంట్స్ ఇక్కడ ఉంటే, మీరు ఎక్కడ పోలీసులు పనిచేస్తారమ్మా? ఏంగా పనిచేస్తామా? ఇక్కడ ఏంగా పనిచేస్తున్నావు? పీసీగా ఉండి డ్యూటీకి వస్తే టీచర్ని గుర్తుపెట్టుకొని ఆవిడ గైడెన్స్ ఇచ్చి ఇక్కడ తీసుకొచ్చి కూర్చొని పెట్టి గౌరవాన్ని నిరూపించుకునింది. అది మెరిట్కుండే ప్రభావం. మనం చేసే పనుల వల్ల జీవితంలో గుర్తింపు ఉంటుంది. ఒక పక్కన మీ పేరు ఏమన్నామా? స్వాతి గారు, Sumitra doctor గారిని, వారి స్టూడెంట్ కూడా, నీ పేరేంటమ్మా?
Sumitra doctor.
Gousia.
Gousia. ఆ అమ్మాయిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్న. చాలామంది ఏం చేస్తారంటే స్టూడెంట్గా ఉంటే పలకరించ కూడా పలకరించరు. కానీ ఈవిడ చేసిన కృషి గుర్తుపెట్టుకొని పోలీస్ కానిస్టేబుల్ ఉంటే అండగా వచ్చి కృతజ్ఞతాభావంతో పనిచేసిందంటే ఇద్దరిని కూడా అభినందిస్తున్నా. ఇది బాంధవ్యం. ఇలాంటి మంచి సాంప్రదాయాలకు నాంది పలకాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. అప్పుడే ఒక మంచి సమాజాన్ని, బాధ్యత కలిగిన సమాజాన్ని మనం నిర్మాణం చేసుకుంటాం. Thank you.
Good afternoon, everyone. Respected